डरना नहीं किसी के भी पैरों के नाप से डरना नहीं किसी के भी पैरों के नाप से आखिर में पुण्य जीत ही जाएगा पाप से आखिर में पुण्य जीत ही जाएगा पाप से गीता में कृष्ण ने कहा अर्जुन से बस यही गीता में कृष्ण ने कहा अर्जुन से बस यही आखिर में पुण्य जीत ही जाएगा पाप से अध्यक्ष ने अनु निजम पक्षा न उन अध्यक्ष अध्यक्ष ने नैतिकता पक्षा न उन अध्यक्ष नेनेमी तपु जयकुंडा पार्टी लो कोंतमंदी कक्षा गट्टी మహిళా నాయకత్వం ఎదగకుండా పార్టీలో కొంతమంది కక్ష కట్టి అధ్యక్ష ఎక్కడైతే ఉద్యమకారుల మాటలు కేసీఆర్ గారికి చేరుతాయో ఎక్కడైతే సామాన్య కార్యకర్తల మాటలు కేసీఆర్ గారికి చేరుతాయో ఎక్కడైతే పేదవాళ్ళ మాటలు కేసీఆర్ గారికి చేరుతాయో అనుకున్నారు అధ్యక్ష వాళ్ళొక అడ్డు కూడా కట్టి ఇవాళ నన్ను పార్టీ బయట వేసినారు అధ్యక్ష అటువంటి పార్టీలో నేను ఉండదలుచుకోలేదు అధ్యక్ష కాకపోతే మీతో నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్న అధ్యక్ష ఏ పొలిటికల్ పార్టీ అయిన అధ్యక్ష ప్ర రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలి అధ్యక్ష బీఆర్ఎస్ పార్టీ ఆ స్ఫూర్తితో లేదు అధ్యక్ష కాబట్టి నేను ఈ రాష్ట్రంలో మహిళలకు కొంత ఇన్స్పిరేషన్ ఇవ్వడానికి అధ్యక్ష ప్రజలకు ఓవరాల్గా సేవ చేయడానికి అధ్యక్ష ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విధానాలకు ప్రధాన ప్రతిపక్షం అధ్యక్ష ఇవాళ లేనేలేదు హౌస్లో నిన్న మొన్న అసెంబ్లీ నడిచింది అక్కడ లేనే లేదు అధ్యక్ష ఆ యొక్క గ్యాప్ని ఫిల్ఫిల్ చేయడానికి అధ్యక్ష నేను ఇవాళ ఒక వ్యక్తిగా ఈ హౌస్లోకెళ్ళి వెళ్ళిపోతున్న అధ్యక్ష కానీ నేను ఒక శక్తిగా ఫ్యూచర్లో చట్ట సభలకు తిరిగి వస్తా అధ్యక్ష డెఫినెట్గా ఒక పొలిటికల్ సిస్టమ్ని క్రియేట్ చేస్తా అధ్యక్ష ఈ స్టేట్లో చేసి ఖచ్చితంగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తాను అధ్యక్ష మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఈ హౌస్లో ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మీతో ఉన్న అనుబంధంతో నేను చెప్తా ఉన్నా అధ్యక్ష మీరు చాలా అవకాశాలు ఇచ్చారు అధ్యక్ష చాలాసార్లు మాట్లాడే అవకాశాలు ఇచ్చారు అనేక సమస్యల మీద పోరాటం చేసే అవకాశం ఇచ్చారు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను నా అధ్యక్ష కాకపోతే తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఇప్పుడున్న పార్టీ కూడా అంతే కమిటెడ్తో పనిచేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ అన్ని అంశాలను టేకప్ చేసి మేము పనిచేస్తామని మీకు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ తెలంగాణ